హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను. చూడండి తుఫాన్లో ఎలా ఉందో పరిస్థితి. నీళ్ళన్నీ మెట్ల మీద నుంచి అంతా వచ్చేసి ఎక్కువగా ఇక్కడ ఆగిపోయాయి. ఇటువైపు అయితే మొత్తం తడిచిపోయింది, బట్టలన్నీ తడిచిపోయాయి. వాకిటి ముందంతా నీళ్ళు ఆగిపోయాయి. ఇంకా ఇక్కడే ఇక్కడ ఇట్లా ఉందంటే ఇంకా ఇంట్లో పరిస్థితి అయితే ప్రతిసారి ఎప్పుడు ఇట్లా లేదు, కానీ ఈసారి మాత్రం 10 ఇయర్స్ నుంచి ఉన్న ఇంట్లో ఎప్పుడు ఇలా రాలేదు. ఈసారి పడమర గాలి, పడమర వర్షం పడినట్లుంది. అందుకని ఈ కిటికీ అయితే పడమర వైపు అయితే ఉంటుంది. అక్కడి నుంచి లోపలికి వచ్చేసి నీళ్లు చూసారు కదా, పేపర్లు అంతా తడిగా ఉన్నాయి, అంతా తడిచిపోయింది లోపల. ఇక్కడంతా కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి లోపలికి, ఆ విండో ద్వారా వచ్చేసాయి అన్నమాట. ఇది మిడ్ నైట్లో చూసుకున్నాము. మిడ్ నైట్ అంటే అదే 2 గంటలప్పుడు మెలకు వచ్చి కాలు కింద పెట్టేసరికి నీళ్ళు వచ్చేస్తున్నాయి, తడిగా తగిలింది. ఏంటి అని అప్పుడు లైట్ వేసి చూస్తే కనుక అక్కడి నుంచి కిటికీలోంచి నీళ్లు కారున్నాయి. అమ్మో, ఇక్కడ కొత్త బట్టలు, అన్నీ కొత్త బట్టలే అన్నమాట. ఇవన్నీ ఏమయ్యాయి అని లైట్ వేసి చూసేసరికి ఇట్లా అయిపోయినాయి పరిస్థితి. అన్నీ తడిచిపోయాయి. తీసి గబగబగబా బయట లాగేసేసాను. మోస్ట్లీ ఎక్కువ పట్టు బట్టలు అట్లా ఉన్నాయి, క్లాత్లు అంటే బ్లౌజ్ నేను సేల్స్కి తెచ్చినవి, ఉప్పాడ నుంచి తెచ్చినవి. ఇక్కడ చూపించిన పింక్ కలర్ది కూడా ఉప్పాడ బ్లౌజ్ అనమాట. కొత్త డ్రెస్ మెటీరియల్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా అన్నీ తడిచిపోయినాయి చూడండి ఎలా ఉన్నాయో. లైనింగ్ క్లాత్లు కొత్తవి అవి కూడా. ప్రతి ఒక్కదానికి ఏదో ఒక మూల కొంచెమైనా తడి అయ్యింది. ఇంకా అన్నీ ఆరబెట్టి ఇంకా అవన్నీ తర్వాత మడతలు పెట్టుకోవాల్సి వచ్చింది. ఏదో లక్కీగా ఒకటో రెండో తడవలేదన్నమాట. చీరలు, నైటీ క్లాత్స్, ఇంకా ఉలన్ కూడా ఉన్నాయి. అక్కడ బాల్ ఎల్లో కనబడుతుంది కదా, అవి నేను చూపెడతాను, కవర్లో ఉన్నాయి. ఇవంతా ఏంటంటే వాటర్ అద్దేసాను అనమాట వేస్ట్ క్లాత్లతో. ఇంకా కొన్ని నేను స్టిచ్చింగ్ చేసేదాన్ని, అందులో కొన్ని అయితే కొంచెం మిగిలిన క్లాత్లు అట్లాంటివి కూడా కొన్ని బాగున్నవి నేను పక్కన ఎత్తి పెట్టాను అనమాట. మంచి క్లాత్లు అనుకున్నవి అవి కూడా అట్లా తడిచాయి. ఈ ఎల్లో కలర్ది లాంగ్ ఫ్రాక్ మొన్నే బర్త్డేకి కుట్టాను పాపకి, అది కూడా తడిచింది కొంచెం. ఎటు ఇవన్నీ పట్టు బ్లౌజ్ పీసెస్ అనమాట, ఉప్పాడ నుంచి తెచ్చినవి.
ఇవి కూడా బ్లౌజ్ పీసెస్ అన్నీ తడిచిపోయాయి. ఇంకా ఇవి ఉలన్ అని చెప్పాను కదా, ఉలన్ రోల్స్. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు ఇవి అన్ని కలర్స్ ఒకటి మ్యాట్ అల్లేందుకు కొనిన్నాను అనమాట. ఇక్కడ చూడండి, వాటర్ డ్రాప్స్ డ్రాప్స్గా కనబడుతుంది కదా, దాన్ని బట్టి అర్థమవుతుందా బాగా తడిచిందని. ఇంక ఇదైతే నాకు అసలు ఏ వైపు నుంచి ఆరబెట్టాలో అర్థం కాలేదు. ఇంకొకటి ఏంటంటే కరెంట్ లేదు, ఇన్వర్టర్తో ఇది వెలుగుతుంది. ఇంక ఇది కూడా పోతుంది, కొంతసేపు అయిన తర్వాత ఇది కూడా పోతుంది. 2 రోజుల నుంచి కరెంట్ లేదు. ఇదైతే కొంచెం ఎక్కువ క్లాత్, ఇది మెటీరియల్ ప్యాంటు బిట్ అనమాట, డ్రెస్ మెటీరియల్లోది. అది చూడండి మొత్తం తడిచిపోయింది, బాగా తడి అనమాట. పిండితే నీళ్లు కారేంత ఉన్నాయన్నమాట. చాలా వాటికి అట్టే. ఇవైతే నా <laughs> ఏమని చెప్పాలి, వసుంధర పేపర్స్ అన్నీ నేను స్టోర్ చేసుకుంటాను అనమాట. ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట, 2014 నుంచి ఉన్నాయి. ఎత్తిపెట్టుంటే మీకైతే నవ్వుతారనుకుంటా, 10 ఇయర్స్ నుంచి ఉన్నట్లున్నాయి ఇవి అయితే, ఎప్పటి నుంచో ఉన్నాయన్నమాట. ఇంక ఇదంతా కరెంట్ లేదు. ఇక్కడ ఒక మంచం ఉంటే బయట ఉంటే వర్షానికి పాడవుతుందని లోపలికి తీసి పెట్టాను. మామూలుగా ఎత్తి వాల్చుకునే మంచమే కదా. ఇంకా నాది ఇది ఉప్పాడ పట్టు చీర, ఫస్ట్ టైం వచ్చిన మంచి క్వాలిటీ శారీ అనమాట. తర్వాత వచ్చేసరికి క్వాలిటీ తగ్గిపోయిందిలేండి. ఇది వెయిట్ కూడా బాగుండేదన్నమాట. నేను కొన్ని ఉప్పాడ వెళ్ళాను వేరే వాళ్ళతో, సేల్స్ చేసే వాళ్ళతోటి, అప్పుడు నేను కొన్ని తెచ్చాను. ఇది చాలా మంచి కలర్, నాకు ఇష్టమైంది అనమాట ఇది. అది ఇట్లా తడిచిపోయేసరికి కరెక్ట్గా 2 రోజుల క్రితం వరకు ఇది వేరే బ్యాగ్లో వేరే ర్యాక్లో ఉండింది. ఇక్కడ పెడితే అంటే డ్రై వాష్కి ఇద్దామని అనుకున్నాను, అందుకే ఈ కింద ర్యాక్లో పెట్టాను, లేకపోతే మామూలుగా బీరువాలో పెట్టుకునేదాన్ని. ఇక్కడ పెట్టేస్తే డ్రై వాష్కి ఇచ్చేందుకు గుర్తుగా ఉంటుందిలే అనేసి పెట్టాను. అది ఇట్లా అయ్యిందనమాట. ఓకే, నో ప్రాబ్లం, ఎలాగో ఇచ్చేస్తాం కదా డ్రై వాష్కి, కాకపోతే కొంచెం ఆరబెట్టాలి కదా. ఇది అనుకోకుండా నేను ఎక్కడెక్కడ తడిచిందో చూసుకుంటూ ఉండంగానే అట్టనే తెలియకుండా వీడియో తీసేస్తూ ఉన్నాను, అంతే, చూపించాలనేం కాదు. మొత్తం ఇట్లా తడిచిపోయిందనేది అర్థమైపోతుంది కదా, లైట్గా కనబడేదేమో తడవలేదు, ఈ కొంచెం డార్క్ కలర్లో కనబడేది తడిచిపోయిందనమాట బాగా. అలాగే ఫస్ట్ చూపెట్టింది అయితే బ్లౌజ్ అనమాట. ఇవి కూడా కొన్ని క్లాత్స్.
కొన్ని శారీస్లో బ్లౌజెస్ కుట్టుకోకుండా అలానే ఉండిపోయాయి అన్నమాట. అట్లాంటివి మంచి పట్టు బిట్స్ తెచ్చాను నేను ఉప్పాడ నుంచి, బ్లౌజ్ బిట్స్. అక్కడైతే అది 180, 200 అలా పడ్డాయి అన్నమాట. మంచి క్లాత్. కొన్ని పట్టు చీరలకి బ్లౌజెస్ టైట్ అయిపోవడం, చిన్నగా పొట్టిగా అయిపోవడం అట్లాంటివి జరుగుతున్నప్పుడు ఓల్డ్ శారీస్కి అట్లాంటివి కుట్టుకుంటారు కదా అనేసి తెచ్చాను అనమాట సేల్స్కి. ఇంకా అవి కూడా తడిచాయి అన్నమాట. అవి కొంచెం బాధేసింది. చూడండి పిండితే ఎలా వస్తున్నాయో వాటరు, అలా వస్తున్నాయి. ఇంకా ఆ కింద పడిన వాటర్ని మళ్ళీ ఇంకొక క్లాత్ పెట్టేసి మళ్ళీ తుడవాల్సి వస్తుంది. ఇక్కడ చూడండి ఎంత బాగా తెలుస్తుందో తడిచింది, ఆ కలర్ వల్ల అట్లా తెలుస్తుంది. ఇది కూడా శారీలో బ్లౌజే, ఇది కూడా ఒక శారీలో బ్లౌజే. ఇవన్నీ భయం వేస్తూ ఉంది ఇట్లా ఉంటే. మంచి శారీ, జూట్ శారీ అనమాట అది, క్రిమ్షన్ కలర్ది. అది కూడా ఒక డ్రెస్ మెటీరియల్. ఈ పింక్ ఇదొకటి ఒక విడిగా కొన్న క్లాత్ అనమాట. ఇది బ్లౌజ్కి పనికొస్తుంది. అన్నీ అలానే తడిచిపోయాయి. మీకు బోర్ కొట్టిస్తుండొచ్చు, కానీ నాకైతే అవి చూస్తుంటే బాధేస్తుంది. ఎటువైపు నుంచి తీసి ఆరబెట్టాలి, అసలు ఏ పక్క ఏవి స్టార్టింగ్లో ఆరబెట్టాలి ఫస్ట్ అనేసి. ప్రతిదీ ఇంపార్టెంటే, అన్నీ బాగున్న డ్రెస్సులే. నాకైతే బాధేస్తూ ఉంది. ఇది చిన్న పాప డ్రెస్. ఇంకా తేరుకొని ఇంకా ఇంకా రాత్రి నిద్ర పట్టలేదు. ఇంకా అవి చూసుకుంటూ కూర్చున్నా. ఇంకా తీసి బయట వేయాలన్నా బయట కూడా వర్షము అట్లా ఉంది కదా, ఇంకా ఇంట్లోనే ఆరబెట్టాలన్నమాట. సమయానికి పిల్లలిద్దరూ హాస్టల్స్లోనే ఉన్నారు, ఎక్కడ వాళ్ళు అక్కడ హాస్టల్లోనే ఉన్నారు. అక్కడ కూడా వాళ్ళకు కూడా ఇబ్బంది అయ్యింది. కానీ ఇది ఫస్ట్ టైం, ఇది ఊహించలేదు. ఇటువైపు కిటికీలోంచి నీళ్ళు వచ్చి ఆ లోపలికి కారుతాయి అనేది ఊహించని పరిణామం అన్నమాట. తర్వాత అన్నీ ఇంకా ఆరబెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇది పరిస్థితి. బయట అయితే చూడండి ఎలా ఉందో బయట ప్రాంతం ఇదంతా నిండిపోయింది. ఎప్పుడూ లేదు. అక్కడ అపార్ట్మెంట్ ఉంది కదా, అపార్ట్మెంట్లోంచి అక్కడ ఒక పైప్ కనబడుతుందా, లోపల నుంచి మోటార్ పెట్టి నీళ్లు బయటికి తోడుతున్నారు. అక్కడ సైడ్ కాలువ ఉంది, ఆ కాలువలోకి నీళ్లు తోడుతున్నారు అన్నమాట. మోటార్ పెట్టి తోడుతున్నారు. అది ఎట్లా ఉందంటే పార్కింగ్ ప్లేస్ అన్నట్టు కొంచెం అండర్ గ్రౌండ్ లాగా ఉంటుంది, కొంచెం లోపలికి ఉంటుంది, బాగా డౌన్కు ఉంటుంది అన్నమాట. బైక్స్ బాగా వెయిట్ అయిన బైక్ లోపలికి తీసుకెళ్ళి బయట తీసుకురావాలంటే కూడా కష్టంగా ఉంటుంది అక్కడ, అట్లా ఉంటుంది. ఇంకా అందులోకి బాగా నీళ్లు చేరిపోయాయి. అట్లా చూడండి పొలంలో ఎన్ని చేరిపోయాయో వాటరు. ఇది మొత్తం పరిస్థితి ఇట్లా ఉందన్నమాట. చుట్టుపక్కల బాగా కొట్టింది తుఫాన్, అంటే చిన్నగా కొట్టలేదు.
అక్కడంతా మట్టి రోడ్డే, అదంతా కలిసిపోయింది, బురదగా ఉంటుంది. మాకు మాత్రం ఈ మధ్య సిమెంట్ రోడ్డు వేశారు కాబట్టి, లేకపోతే అంతకుముందు అయితే జారి పడిపోతూ ఉండేవాళ్ళం పరిస్థితి. ఇటువైపు చెట్టు చూడండి, సేమ చింత గొబ్బలు అంటారు కదా, ఆ గొబ్బల చెట్టు అన్నమాట. ఇప్పట్లో ఎక్కడ దొరుకుతున్నాయి, ఎక్కడ తింటున్నారు పిల్లలు, కానీ బాగా పడిపోయింది అది. మళ్ళీ నా బాధ నేను చూసుకుంటున్నాను, ఇంకా ఎక్కడెక్కడ ఆరబెట్టాలి అనేది. ఇవి పట్టు బ్లౌజులు అన్నటివి ఇవి అన్నమాట. మంచి కలర్స్ తెచ్చాను. తర్వాత ఆరబెట్టాలి ప్రతి ఒక్కటి. ఏది ముందు ఆరబెట్టాలి, ముందు పట్టువే
తడిచినాక
తడిచిపోయింది.
తీసుకున్నాను, మిగతా తర్వాత సంగతి. ప్లేస్ కూడా లేదు కరెక్ట్గా, ఇంకా ఇంట్లో మొత్తం ఇంకా ఈ క్లాత్లే కూర్చుందానికి కూడా లేకుండా చేసేసాను, మొత్తం ఇవే వేసేసాను.
సో చెప్తావు
వీడియో అయితే యూట్యూబ్ వీడియో కోసం కాదు, మా పిల్లలకు చూపించేందుకు తీశాను.
పాపము కుట్టి మరి తొందరగా చీకిపోతున్నాయి గుడ్లో.
అప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొన్ని ఎలాగో వెళ్ళాను కదా, ఎవరైనా తీసుకుంటారు మ్యాచ్ అవుతాయని సేల్స్ కానీ కొన్ని బ్లౌజ్ పీసెస్ తెచ్చాను అనమాట. అవి మా ఆయన ఏమంటున్నాడు, కుట్టేసి అన్నీ ఎత్తి పెడితే చీకిపోతున్నాయి గుడ్డలు అని అంటే, ఈ ఆరబెట్టే దానిలో కూడా హెల్ప్ చేశాడు.
ఏం తాకలేదు నేను.
బాధే కదా, ఇంట్లోకి అన్ని నీళ్ళు వచ్చేసాయి, తడిచిపోయింది అంటే. ఇక్కడ కనబడుతుందా, అర్థమవుతుందా, ర్యాక్ తడిచినట్టు ఈ పక్క తెలుస్తుంది చూడండి పేపర్ తీస్తే. ఇక్కడ కొంచెం లేదు రైట్ సైడ్, కొంచెం లెఫ్ట్ సైడ్లో అయితే బాగా తడిచినట్టు తెలుస్తుంది. అదన్నమాట పరిస్థితి. ఇక్కడ ర్యాక్లో తెలుస్తుంది చూడండి, తడైంది, క్లాత్లు ఉన్నాయి కాబట్టి డ్రైగా ఉంది.